అరే ఊరికే పబ్జీ ఏం ఆడతావురా, కాసేపు ఫ్రెండ్స్తో బయట తిరిగి రావచ్చు కదా.
అమ్మ నీకేమైనా తెలివి ఉన్నదా? ఎండలు తిరగమంటున్నావు పోయి, ఎండ ఎంత కొడుతుంది చూడు బయట.
అరే నాకు తెలివి లేక కాదురా, నువ్వు ఫ్రెండ్స్తో బయటికి పోతే ఈత పండ్లో ముంజకాయలో తెస్తావని రా.
మొన్ననే తీసుకొచ్చిన కానీ ఈత పళ్ళు ముంజకాయలు మళ్ళా తింటావా?
మొన్ననే తెచ్చినా అంటున్నావు కదరా, ఏ కాలంలో దొరికే పండ్లు ఆ కాలంలో తినాలి, మళ్ళీ కాలం అయిపోయిందంటే దొరికాయిరా.
అంతగానం బయటికి పంపించాలంటే ఓ 2000 ఫ్రూట్స్ను సర్కారు పాట సినిమా చూసేస్తా.
అబ్బబ్బబ్బ బంగారు నా కొడుకు ఎంత మంచి ప్లాన్ వేసినారా సినిమా చూద్దామని.
నువ్వే కదా అమ్మ పొమ్మన్నావు బయటికి.
నేనేదో కాసేపు ఫ్రెండ్స్తోని సరదాగా తిరిగి రమ్మంటే నువ్వు సినిమాకే పెద్ద ప్లాన్ వేసినావా రా.
ఏదో మమ్మీ ప్లాన్ వర్కౌట్ అయితే పోదాం అనుకున్న సినిమాకి, కానీ ఇక కాలే, ఇక బయటికి పోతాను.
బబ్లన్న ఎటు పోతున్నావు?
పుట్టినేరా బయటికి పోదామని వచ్చిన.
ఎక్కడికి పోతున్నావు బబ్లన్న?
ఏట అనిపిస్తే అటు పోడేరా, ఒక కాడికి పోవడం లేదు.
అడిగి కనబడితే అడవిలోకి కూడా పోతావా బబ్లన్న?
కనిపిస్తే పోడే. నువ్వు వస్తావా నా మరి?
అమ్మ అడుగుకా బబ్లన్న, నేను రానే రాను.
అయినా నువ్వు అడవికి రద్దు, భయపడతావు.
సరే బబ్లన్న, నేను పోతున్నా.
సరే. అవో రింకుగాడు వస్తారు, రింకుగాడు వస్తే సోపతి మంచిగా కలుస్తుంది. రింకిట్రా,
చెప్పు బబ్బులన్న, ఏంటిది
అట్లా బయటికి పోదామని పిలిచిన నాతో వస్తావా?
అవసరమా బబ్బులన్న? ఇప్పుడు మనం ఎన్నుకోడు.
అవసరమేరా, ఇంట్లో బోరు కొడుతుంది, అట్లా పోదాం బయటికి.
నిజమే బబ్బులన్న, నాకు కూడా బోరు పడుతుంది.
అయితే పోదాంపా. ఇంటికాడ బోరు కొడుతుంది అయితే ఇటు పట్టుకొచ్చిన.
మనుషులేనా బబ్బులన్న? ఇంటికాడ బోరు పడితే క్యారం బోర్డు గిట్లేదన్న ఆడుకోవాలి. ఈ అడవిలోకి తీసుకొస్తావా?
ఏందిరో పూసుకున్న గంత మాట అన్నావు?
మరి నువ్వు చేసే పని గట్లున్నది.
రోజు ఇంటికానే ఉంటాను కదరా, అప్పుడప్పుడు బయటికి రావాలి సరదాగా.
నీ సరదా పారుగాను, అసలు కన్నా పిల్లల్ని ఎత్తుకోయే దొంగలు తిరుగుతారట. నన్ను ఎత్తుకోతే నేను గింత అంటున్నా.
ఎవరైనా నిన్ను ఎత్తుకపోతే ఆడికే నష్టంరా, నీకు తిండి పెట్టలేక ఆడే నిన్ను వదిలిపెట్టిపోతాడు ఇక్కనే.
బబ్లన్న, నీ ఎప్పుడు నా తిని గురించేనా? మా అమ్మ పెడతాను, నేను తింటానా? గట్లున్నది వాళ్ళకన్నా నచ్చితే నన్ను ఎత్తుకోతే.
పనిగల్ల మేస్త్రి పందిరి కడితే కుక్క దొక్కదాకి కూలిందట, గట్లున్నది నువ్వు చెప్పేది. నిన్నెవరు ఎత్తుకపోతారా?
దేనికుంటే విలువ దానికి ఉంటుంది.
అరే నన్ను ఒరియకురా, సపడే పోదాంపా. నా
ఆగో మీరు గిట్టెందుకు వస్తారు?
ఉట్టిగానే ఇంటికాడ బోరు కొడుతుందంటే తిరుగుదాని వచ్చిన.
బోరు కొడుతుందా? బోరు కొడితే ఇంటికాడ ఉండడానికి జంగట తిరుగుతారా ఎవరన్నా?
ఏం కాదు శ్యామలమ్మ, నేను చూడు ఎట్లున్నానో, నాకేమన్నా అవుతుందా? ఏం కాదు.
నీకేం కాదు, నువ్వు గట్టిగానే ఉండి ఇట్లా కొట్టుకుంటాను కానీ పక్కన ఉన్న పిల్లగానికి అవుతుంది. పిల్లలు ఎత్తుకపోయేటోళ్ళు తిరుగుతారు.
నేనున్నాక పిల్లలు ఎత్తుకపోయి దొంగ గిన్నె ఎత్తుకపోతారా? ఒక గుద్దు గుద్దు తక్కన అంటాడు కానీ.
ఏమో ఏం ఎత్తుకపోవడో ఏమో కానీ చెప్పండి, ఇంటి ముఖానంతా పోరు, మీ డాడీ కొడతాడు.
సరే శ్యామలమ్మ,
పోరు.
ఏ పిల్లగాళ్ళు గిటెడు పోతారు?
మా అంకుల్ తిరగడానికి పోతున్నాం.
గీ జంగట్లో ఏమున్నాయని తిరుగుతారా పిల్లగాళ్ళు?
ఇంటికాడ బోరు కొడుతుందని ఇట్లా తిరుగుదామని వచ్చినాం.
ఇంటికాడ బోరు కొడితే బుక్కన తిని పండుకున్న వండుకోవాలి, టీవీ అన్న చూడాలి. గీ అడవిలో ఏందా తిరుగుడు ఎండపూట?
రోజు తినుడు పండుడు అవుతుంది, ఉట్టిగానే బయటకు వచ్చినాం.
మీరేందో మీ తిరుగుడు ఏందో. గీ చిన్న పిల్లగాన్ని వేసుకొని గీ అడవిలో పట్టుకొస్తావా? నిన్న మొన్న రాక దొంగలు ఉన్నారన్నారు. ఇవాళ ఒక అతను కలిసి ఇంతకుముందే నాకు దయ్యాలు తిరుగుతున్నాయట.
దయ్యాలా?
ఆ దయ్యాలే,
నిజంగానే అంకుల్, ఎక్కడున్నాయి దయ్యాలు?
ఆ తుమ్మ చెట్లలో తిరుగుతున్నాయట దయ్యాలు.
గాతుమ చెట్లా?
గవే ఊరి మరి.
సరే. అమ్మయ్యా, తినావా అన్నం? ఏం కూర?
బబ్లన్నకైనా దయ్యాలు అన్నాడు కదా, నాకు భయం అవుతుంది.
నేను భయపెట్టించే దయ్యాన్ని. యో హో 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 హో.
ఆయన ఉట్టిగానే అన్నారా, ఇక్కడెక్కడ దయ్యాలు ఉంటాయి, మన ఇంటికి పోవాలని అట్లా చెప్పిండు.
దయ్యా లేదంటారా? మీ సంగతి చెప్తా ఆగండి.
అరే డింకు, ఇక్కడ చల్లగా ఉంది కదా మంచిగా.
ఏ వచ్చిన జుట్టు వీకిందే.
జుట్టు ఏం పీకిందిరా? ఇక్కడ నువ్వు నేను తప్ప ఇవ్వాలని లేవు. అరే నా జుట్టు కూడా వీకిందిరా. నువ్వు ఇట్లా వీకినావా నా జుట్టు?
అన్నా నేనెందుకు నీ జుట్టు వీకుతానే,
మరేమన్నా నా జుట్టు వీకింది?
నా జుట్టు కూడా వీకింది కదా.
అరే నీకేమైనా కనిపించిందా?
అన్నా నీకేమైనా అనిపించిందా?
నీకు కూడా కనిపించిందా రా?
బబ్లన్న ఇక్కడ నిజంగానే దయ్యం ఉందా?
దయ్యంలే ఏం లేదు, ఉట్టిగానే మన భ్రమ.
నన్ను మీరు భ్రమ అనుకుంటుర్రు కదా, మీ సంగతి చూస్తా, మీ పని చెప్తా ఆగండి.
అయ్యా ఎవరు కొట్టిర్రా? ఎవరు లేరు కదా, మరి ఎవరు కొట్టిర్రా?
మనకేం తెలుసు?
నిజంగానే దయ్యం ఉన్నా అనుకుంటా, ఘోరంగా కొట్టింది. ఆ అంకుల్ చెప్పింది నిజమే. నిజంగానే దయ్యం ఉన్నదంటావారా?
దయ్యం అక్కడి బబ్బులన్న, దాన్ని ఒక్కటి గుద్దితే ఉరుపాలు కక్కాలి. దమ్ముంటే దాన్ని నా ముందుకు రమ్మను.
నన్నే గుద్దుతారా? నాకే 3 రూపాయలు కక్కిస్తారా? మీ సంగతి చెప్తా ఆగండి, వస్తున్నా ఇప్పుడు.
చూద్దాం మన ముందుకి దయ్యం వస్తో రాదో. ఎవరిలో పిలిచేది?